సపోటా పండు తినడం వల్ల కలిగే లాభాలేంటో ఒకసారి చూద్దాం. సపోటా పండు శరీర ఉష్ణోగ్రత అధికంగా పెరగకుండా నియంత్రిస్తుంది. నీరసం తొలగి పనిచేయడానికి అవసరమైన శక్తి సమకూరుస్తుంది. సపోటాలో పుష్కలంగా లభించే కరోటిన్ కంటి ఆరోగ్యానికి దోహదపడుతుంది. వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. చర్మాన్ని ఇది కాంతివంతంగా చేస్తుంది. ఈ పండులో గ్లూకోజ్, విటమిన్ సి, కాల్షియం సమృద్ధిగా లభిస్తాయి. సపోటా తినడం వల్ల తేలిగ్గా జీర్ణమవుతుంది. అందువల్ల చిన్నపిల్లలకు, వృద్ధులకు కూడా ఇవ్వవచ్చు. ఇంకా ఇందులో సోడియం, పొటాషియం, మెగ్నీషియం పుష్కలంగా లభిస్తాయి. రాగి కూడా స్వల్ప శాతంలో ఉండడం వల్ల ఇది తినడం ఎంతో మేలు. గంధకం, క్లోరిన్ కూడా సపోటాలో ఉంటాయి. కొవ్వు పదార్థం, పిండి పదార్థం, నీరు, పీచు పదార్థం కూడా ఇందులో ఉంటాయి. అందుకే ఎవరైనా, ఏ వయసు వారైనా సపోటాని తినవచ్చు. పోషక విలువలున్న ఈ పండు తీసుకోవడం వల్ల ఆరోగ్యం పెంపొందించడమే కాకుండా రక్తవృద్ధి కూడా బాగా కలుగుతుంది.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.